పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలిచి భక్త కోటి కభయమిచ్చి భాగ్యమెంత కూర్చు తల్లి నీకు మంగళం. దూగమంత కాల్చివేసి లోకపాలనము చేసి లోకమంత నిండి ఉన్న నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి మట్ల పాలమేలు తల్లి నీకు వందనం. కష్టకాలమందు నిన్ను భక్తి తోడ కొలిచినంత కోరినంత ధనమునిచ్చు నీకు మంగళం. అలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుపు నింపు ధాన్యమొసగు నీకు మంగళం. ఎదుట ఎన్ని బాధలున్న తిప్పికొట్టు శక్తి నొసగు ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం. అలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. ఉదర పోషణార్థమైన ఊరి నేలు తెలివికైన తెలిసినంత విద్య నొసగు నీకు మంగళం. పాలనిచ్చి పొలము దోన్ను పశుల గంగడోలు నిమిరి ప్రేమతోడ కాచు తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. ఊపిరంత బలము నింపి ఓటమన్న మాట లేని తిరుగులేని విజయమిచ్చు నీకు మంగళం. బిడ్డలున్న అమ్మ కంటిలోన వెలుగు చూచు కొరకు పిల్ల పాపలిచ్చు తల్లి నీకు మంగళం. కాలచక్ర గమనమందు నిఖిల లోక చక్రి కింద జీవకోటి నేలు తల్లి నీకు మంగళం. తానా నాన నాన తానా నాన తా.
నాన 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 నా. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. తానా నాన నాన తానా నాన నాన తానా నాన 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 నీకు మంగళం.